ఎలక్షన్స్ ఒక ఎంసీసీ చూసి అమలు చేసే వినయంలో భాగంగా ఇరవై విద్యనగర్ సర్కిల్లో అందరూ న్యూ డౌన్ సిఐఆర్ లోకింగ్ ఎస్ఎస్టీంతో పాటు చేయడం జరిగింది థర్టీ నైన్ ఆర్క్యూ జీపీ ట్వంటీ నైన్ అనే వెకల్ని చేయడం జరిగింది దాంతో ఒక రెండు బ్యాగుల్లో క్యాష్ ఉన్నట్టు కనబడింది దాని దానిపైన ఇప్పుడు వచ్చేసి మేము పంచనామా చేసి దాంట్లో ఎంత క్యాష్ ఉంది ఎక్కడి నుంచి ఎక్కడికి తీసుకుపోతున్నారు ఆ డబ్బులు ఎవరిది అని చెప్పేసి పంచనామా రాయడం చెప్తుంది పంచనామా రాశాక టోటల్ అమౌంట్ ఎంత అమౌంట్ ఎవరి ఎవరిది అమౌంట్ రాదు ఎక్కడి నుంచి ఎక్కడికి పోతుంది అని చెప్పేసి మీకు ఇన్ఫార్మ్ చేస్తాం ఒక డ్రైవర్ మాత్రమే ఉన్నాడు అతన్ని వచ్చేసి ఇప్పుడు ప్రాథమికంగా విచారణ చేస్తే ఎవరు ఒక వచ్చేసి మాకు వెహికల్ రమ్మని చెప్తున్నారు ఆ వెహికల్ని ఫాలో కామని చెప్తారు ఇంకా ఆ వెహికల్ రాలేదు కాబట్టి నేను ఉన్నానని చెప్పి చెప్తున్నాడు దానిపైన చేసేది మేము అతన్ని విచారం చేసినాక నిజా నిజాలు ఏమైనా తెలిసినాకల్ చెక్ చేశాం అదే అదే అవన్నీ అవన్నీ విచారం చేస్తాము విచారం చేస్తాము విచారం చేసినాక దాంట్లో ఎంత డబ్బులు ఉండింది అనంతపుర నుంచే బయటికి పోతాను అని చెప్పి చెప్పడం జరిగింది ప్రాథమికంగా అది ఎక్కడి నుంచి పోతుంది ఎందుకు పోతుంది ఎవరిది అది బండి అని చెప్పేసి మేము విచారం చేసినాక మీకు అన్ని విషయాలు చెప్తాం రెండు బ్యాగులు ఉన్నాయి